ఎప్పుడైనా వచ్చారు మీరు ఇక్కడ? పోయిన వారమా? అక్కడ పడిపోయారు బాత్రూంలో, మీరేనా? ఇప్పుడు కొంచెం బాగున్నారా?
కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నా.
అమ్మో, ఇక్కడ కూడా అసలు లెగలేపోయారు కదా, ఇప్పుడు స్వయంగా ఒక్కతే లేచిపోయింది.
లేగలే.
మీ పేరేంటమ్మా?
షేక్ దౌలత్ బిన్.
ఏమైంది మీకు అట్లా పడిపోతున్నారు? అసలు లేవలేరు కదా మీరు అసలు. ఇప్పుడు సొంతగా లేచారు కదా ఇప్పుడు.
లేగలేను, బాగా నీరసం. ఇప్పుడు
ఆ రోజు కూడా మీరు తొందర తొందరగా వెళ్ళిపోతున్నారు మాకు.
బాగా నీరసంగా వచ్చాను పాస్టర్.
అవును, ఇట్లా ఎలా పడుతున్నారు, ఎవరు పట్టుకున్న లేవలేరు కదా.
నాకు క్యాన్సర్ అండి, TB cancer.
TB cancer బాత్రూంలో మొత్తానికి పడిపోయి ఉంటుంది కదా లోపల.
పడిపోయాను,
మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ అంటే అందరు తొక్కేస్తారమ్మా, పక్కకి వెళ్ళమంటే లేవటానికి రాలే కదమ్మా.
రావట్లేదు, బాగా కాళ్ళు నొప్పులా, కొంచెం పర్వాలేదు.
ఇప్పుడు లేస్తున్నావమ్మా, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇప్పుడు ఆ పోయిన వారం లావుగా కూడా అనిపించావమ్మా, మాకు బాగా బరువుగా అనిపించావు. ఏంటి అసలు ఏ బాధతో వచ్చావు ఇక్కడికి నువ్వు అసలు?
ఈ క్యాన్సర్ బాధను బాగా ఇదంతా నొప్పి.
రొమ్ము క్యాన్సరా? ఇదంతా నొప్పా?
నొప్పి.
నీకేమన్నా చిన్న ప్రార్థన చేశానా? వెళ్ళిపోమన్నానా?
ప్రార్థన చేశారు పాస్టర్ గారు, ప్రార్థన
చిన్న ప్రార్థన. ఇప్పుడు నువ్వు ఇంట్లో తిరుగుతున్నావమ్మా, ఎంత గొప్ప దేవుడు.
తిరుగుతున్నాను.
ఏంటి అసలు అంత బాధ ఏంటి? మొత్తానికి లేవలేదు, నడవలేదు కదా నువ్వు అసలు.
బాగా కాళ్ళు చేతులు ఈ పక్కలు కొంగళ్ళు పోతాం బాగా.
చిన్న ప్రార్థన చేశానా? ఎట్లా అసలు ఏమైనా చేశానా?
చిన్న ప్రార్థన చేశారు పాస్టర్ గారు.
చిన్న అంటే జస్ట్ ఆమె పోవా నాన్న,
ప్రార్థన కాడ కూడా నేను సరిగ్గా నిలబడలేదండి పాస్టర్, తాకలేదు,
చెయ్యి కూడా తాకలే నిన్ను, కానీ ఆమె స్వస్థత వచ్చేసింది. ఒకసారి ముందుకు రండి. హల్లెలూయా. అబ్బా, స్వయంగా నడుచుకుంటూ వస్తుందండి.
కళ్ళు కూడా కనిపించట్లేదండి బాగా.
కళ్ళు కనపడట్లేదా? కళ్ళు మూసుకోండి అందరూ, చప్పులు కొట్టండి గట్టిగా. ఏయ్ సాతానా పట్టుకో, ఆమె పట్టుకో, ఈవిడ కూడా పట్టుకోండి, పట్టుకో. యేసు నామములో విడుదల. ఆమె చప్పులు కొట్టాలి గట్టిగా, అలా చూడొద్దు. ఆమె thank you Jesus. ఇట్రా రమ్మను, పట్టుకో. యేసు రక్తంలో పట్టుకో. ఫైర్ ఈ బాబా రాదార్ ఫైర్ ఈ ధారాధార శ్రీ. ఆమె ఆమె. ఓ hallelujah. Thank you Jesus, thank you Jesus. Water ఆమె. దేవుడు సంపూర్ణంగా ఈ బిడ్డను విడిపిస్తాడు. ఏ ఊరి మీది?
విజయవాడ మీ దగ్గర రావాలని 3 నెలల బట్టి నేను పాస్ పడుతున్నాను.
ప్రయాసపడుతున్నావా? 3 నెలలుగా రావాలని ఆశపడుతుంది.
హల్లెలూయా.
టీవీ మాత్రం వదలండి పాస్టర్ గారు, టీవీ దగ్గరే ఉంటా నైట్ పగులు.
నా అదేనా?
మీ ప్రార్థనే చూస్తాం.
ఎంతకాలంగా బాధపడుతున్నావమ్మా?
నేను సంవత్సరం బట్టి బాధపడుతున్నా, గడ్డ వచ్చే కాడి నుంచి నడకలేదు, కళ్ళు కనిపించట్లా.
నడక లేదా? కళ్ళు కూడానా? ఆమె
మీ దగ్గర రావాలని 3 నెలల బట్టి పాస్ పడుతున్నాను.
నేను కళ్ళు కనపడలేము ప్రార్థన చేస్తున్నా. ఇప్పుడు కనపడుతున్నాయా? చూడు, అందరు కనపడుతున్నారా?
కనపడుతున్నాయండి పాస్టర్, అందరు కనిపిస్తుంది.
ఇది ఏ చీర ఇక్కడ చెప్పు, ఇదేమి చీర అక్కడ?
పసుపు రంగు చీర, నిజంగా పసుపు రంగు చీర.
నిజం చెప్పు.
ఏమో
చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఆనాడు చాలామంది సేవకులు కూడా చెప్తారు, అబద్ధాలు వినకండి, స్వస్థత లేవు, ఆనాడు అపోస్తులతో ఆగిపోయినాయి అని ఎవరైనా వాడు మూర్ఖుడే. ఉపవాసం ఉండి ప్రార్థనలు ఉంటేనే ఈ కార్యాలు జరుగుతాయి. యేసుప్రభు అన్నాడు కదా, ఇవన్నీ ఎలా జరుగుతుందంటే ప్రార్థన ద్వారా తప్ప ఇంకా వేరే లేదంటారు. ఈ ప్రార్థన చేసేది ఉండదు. దేవుని ఆత్మకు లోబడి, దేవుని మనసుకు లోబడి ఒక వ్యక్తికి మేలు చేద్దామనే సేవకుడు నాకైతే కనపడతలేదు. ఈ దేహం చచ్చిపోయినప్పుడు మట్టిలో కలిసిపోతుంది అన్న సంగతి మర్చిపోతున్నారు. బిల్డింగులు కట్టుకుంటాం, చర్చిలు పెద్దగా కట్టుకుంటాం, పోటాపోటీలు అది కాదు, ఒక వ్యక్తికి మేలు చేయటం గొప్ప. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకైతే ఎవరైనా కష్టాలు, గుడ్డి వాళ్ళు వచ్చినా, కుంటి వాళ్ళు వచ్చినా, ఈ తల్లిని అయితే పోయిన వారం ఎవరితోనూ వచ్చేసింది, చాలా ఇబ్బందికరంగా, ఇది అందరికి ఇబ్బందికరంగా అయిపోయింది ఇవిడి. నిజమా కాదా?
పాస్టర్ గారు, అవును.
అందరికి అసలు నాకు కూడా కోపం వచ్చేటట్టుగా అయిపోయింది కదమ్మా.
అవును, పడిపోయాను,
పడిపోతుంది, అసలు అడ్డం వచ్చేస్తుంది అందరికి, పడిపోయి లేవలేకపోతుంది.
లేకపోతున్నాను,
వెళ్ళి అక్కడికి వెళ్తే బాత్రూమ్ పడిపోతుంది, ఇక్కడికి ఇక్కడ పడిపోతుంది. ఈరోజు స్వయంగా నడుస్తుంది. హల్లెలూయా.
వస్తున్నాను.
మీరు ముస్లిం దేవునికి నమ్మారా?
ముస్లిమ్స్ చర్చికి పోతాను పాస్టర్.
చర్చికి పోతారా? నువ్వేంటి?
మా అమ్మగారు 3 నెలల నుంచి అసలు మీ గురించి చెప్తుంటే ఇవన్నీ అబద్ధాలేనమ్మా, నీకెందుకమ్మా నీకెందుకమ్మా అంటే
ఇదొకటి చచ్చింది. ఇది చాలా ప్రాబ్లం అవుతుంది. అందరూ ఏమంటున్నారంటే మనం ప్రార్థన చేసుకుంటేనే అన్నీ అయిపోతాయి అంటున్నారు. ఇప్పుడు అంతకు పోటుగాళ్ళు తయారయ్యారు.
అసలు వద్దు వద్దు అంటే అనుకోకుండా నిన్న వచ్చేసింది మా ఇంటికి. వచ్చేసి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నా అంటే నేను అయ్యగారి దగ్గరికి వెళ్ళాలా వెళ్ళాలా, నువ్వేం చేస్తావు నాకు తెలియదు. అందరం వచ్చాము.
ఇప్పుడు సంతోషమా మీ మదర్ని చూస్తే?
నేను చాలా అసలు ఆమె అయితే ఎంతమందికి సాక్ష్యం చెప్పుకుంటుందంటే
సంతోషం.
ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు కదా, అప్పుడు ఏమంటారు వాళ్ళు?
అంత.
ఈమె గురించి ఏమన్నారు డాక్టర్ దగ్గరికి వెళ్తే హాస్పిటల్కి?
ఆపరేషన్ చేస్తామన్నారు, నేను
ఆపరేషన్ చేయాలన్నారు.
దేనికి ఆపరేషను?
చేయించుకోవాలా?
టెస్ట్లో గడ్డ ఉంది, క్యాన్సర్ గడ్డ ఉంది.
రొమ్ముకా? నేను ఎవరో ఒకళ్ళు మాట్లాడండి.
చేస్తానన్నారు. నేను చేయించుకోను, నేను దేవుడి మీదే భారం వేశాను, నాకు యేసుప్రభే బాగు చేస్తాడని ఉండిపోయాను పాస్టర్ గారు.
మొత్తం
నేను
ఇప్పుడు బాగా అయ్యావా? ఇంకేమైనా ఉందా ప్రాబ్లం?
నాకు నొప్పులు గిప్పులు అన్నీ పోయినాయండి పాస్టర్ గారు.
ఒళ్ళంతా ఎట్లా ఉండేది? నొప్పులా పోయినాయా?
ఇవన్నీ పోయినాయి, ఇవన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి. ఇట్లా కళ్ళు కూడా కనిపిస్తుంది, కళ్ళు కూడా కనిపిస్తున్నాయి.
ఇక్కడ ఏమో ఆపరేషన్ అన్నా జరిగింది? ఇక్కడ కనిపిస్తున్నాయా? ఇక్కడ ఏమైనా ఆపరేషన్ జరిగింది ఇప్పుడు?
ఏమీ జరగలేదు, పడిపోయాను కదా, అంత సెట్ అయిపోయింది.
ఏం జరిగింది మరి? చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. ఇలాంటి తల్లులను కొడుకుంటే ఏం చేయగలుగుతాడు ఆ బాధలు? ఈ నాన్న మా అమ్మ కన్నందుకు మీ అందరికి ఇట్లా నేను అయ్యాను. హల్లెలూయా. చాలా సంతోషం
దేవుడి కృప ఉందండి పాస్టర్ గారు, మీ దగ్గర దేవుడి కృప ఉంది.
ఉంది.
ఉంది అందరు.
పోయిన సరే, దేవుడు మంచి చేశాడు కదా, నడుచుకుంటూ వెళ్ళిపోయాక చప్పట్లు. అవునా? ఓకే రైట్, చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి. ఆయ్ ఆగ ఆగ, హల్లెలూయా. వెళ్ళండి వెళ్ళండి.